హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. కార్డీలియా క్రూజ్లో పార్ట్ 3 అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. మన లోపలికి ఇలా ఎంట్రన్స్ అవ్వగానే మనకు వచ్చేసరికి ఇక్కడ బొట్టు పెట్టి అయితే లోపలికి అయితే పంపిస్తారు. మేము వచ్చేసరికి డెక్ నెంబర్ 2లో నుంచి అయితే మేము పైకి అయితే వెళ్ళాము. ఇది కింద నుంచి డెక్ నెంబర్ 2. ఇది డెక్ నెంబర్ డైరెక్ట్గా అయితే పైకి డెక్ నెంబర్ 5లోకి అయితే ఎంటర్ అవుతాము. అది కొంచెం లాడర్ పై నుంచి వెళ్ళాలి. అలా అయినా వెళ్ళొచ్చు, ఇలా అయినా వెళ్ళొచ్చు. మేమైతే 2లో నుంచి వచ్చామండి. డెక్ నెంబర్ 2లో నుంచి మేము పైకి అయితే వచ్చాము. ఇక లిఫ్ట్ దగ్గర వెయిట్ చేసి లిఫ్ట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇలా పైకి వెళ్తూ ఉంటే మనకి ఇదంతా కూడా బాగుంటుంది చూడడానికి. ఈ క్రూజ్లో మొత్తం వచ్చేసరికి 10 డెక్స్ అయితే ఉంటాయి. మాది వచ్చేసరికి డెక్ నెంబర్ 7. మేమైతే 7లోకి అయితే వెళ్తున్నాము. ఒక్కొక్కరు ఎవరి డెక్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉన్నారు. మేము ఇంకా డెక్ నెంబర్ 7లోకి అయితే దిగిపోయి మా రూమ్ దగ్గరికి అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ మనకి ఆల్రెడీ బోర్డు అయితే ఉంటుంది. ఇక్కడ 7500 నుంచి 7532 వరకు ఇటువైపు ఏరో మార్క్ అయితే వేశారు. దీని బ్యాక్ సైడ్ నుంచి అయితే మేము వెళ్ళాలి రూమ్లోకి. ఇదంతా కూడా మీకు చూపిస్తాను. మేము లిఫ్ట్ దిగంగానే కొంచెం ఇక్కడ ఓపెన్ ప్లేస్లోకి ఇలా వచ్చి చూస్తే మనకి వ్యూ బాగా కనిపిస్తూ ఉంది. ఇంకా కాసేపు ఆగితే మళ్ళీ సిగ్నల్స్ ఉండవని చెప్పేసి ఇంకా వీడియో కాల్స్ చేసి చూపించేసి మేము రూమ్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇదంతా కూడా లిఫ్ట్ దగ్గర మనకు కొంచెం కూర్చోడానికి ప్లేస్ ఇలాగా బాగుంటుంది. ఇక్కడ అయితే తీసిన వీడియో ఇదైతే. ఇక్కడ వచ్చేసరికి రూమ్ దగ్గరికి అయితే మేము వచ్చాము. ఆల్రెడీ రూమ్ అయితే ఓపెన్ చేసే ఉంటుందండి. నేను జస్ట్ మళ్ళీ క్లోజ్ చేసి లాక్ పెట్టి తీసి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ వీడియో అయితే ఇది. రూమ్ అయితే ఓపెన్ చేసే ఉంది. మా రూమ్ నెంబర్ వచ్చేసరికి 7520. లాక్ ఓపెన్ చేసే ఉంది. అన్ని రూమ్లు మాదొక్కటే కాదు, అన్ని రూమ్స్ కూడా లాక్ అయితే ఫస్ట్ ఓపెన్ చేసే ఉంటాయి. ఎందుకంటే అంత క్లీన్ చేసి రెడీ చేసి ఉంటుంది కాబట్టి ఓపెన్ చేసే ఉంటాయి. మన లోపలికి వెళ్ళిపోయిన తర్వాత రూమ్ అయితే ఇలా ఉంది. మాది ఓషన్ వ్యూ అప్పర్ అండి. వెనక కర్టన్స్ ఓపెన్ చేస్తే మనకైతే వ్యూ అంతా కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. అటువైపు కూడా వెళ్ళి కూర్చోవచ్చు బెడ్ పై నుంచి వెళ్ళి. అది కూడా మీకు నేను చూపిస్తాను కర్టన్ తీస్తే ఎలా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి, కర్టన్ తీస్తే మనకి వ్యూ అంతా కూడా బాగా కనిపిస్తూ ఉంది. అన్ని రూమ్స్ అయితే డోర్స్ తీసే ఉన్నాయి. అలాగే వచ్చి ఇంకా మనం డోర్ అయితే లాక్ చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. నాకు ఒక కీ ఉంది, మా వారికి ఒక కీ ఉంది కాబట్టి ఎవరు ముందు వచ్చిన రూమ్కి రావాలనుకున్నా కూడా ఎవరి కీతో వాళ్ళు అయితే రూమ్ లాక్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే పాంప్లెట్ అయితే ఉంటుంది. ఏ రోజు ఏం జరుగుతుంది అని చెప్పేసి ప్రతిదీ కూడా దీంట్లో అయితే ఎంటర్ చేసి అయితే ఉంటుంది. కిందన పాంప్లెట్ ఉంది, ఇదిగోండి. ఏ రోజు ఏం జరుగుతుంది అని చెప్పేసి ప్రతిదీ కూడా రాసి ప్రింట్ తీసి మనకైతే పంపిస్తూ ఉంటారు. ఏదో రూమ్ కూడా లాక్ ఓపెన్ చేసే ఉంది. ఇంకా ఆ రూమ్లోకి అయితే ఇంకా ఎవరు కూడా రాలేదు. ఇంకా ఈ షిప్ వచ్చేసరికి సాయంత్రం 8కి అయితే కదిలిందండి. మామూలుగా అయితే 4:30 6, అదే 4:30 to 5 లోపు అయితే మామూలుగా అయితే మూవ్ అవుతుందని చెప్పారు. కానీ ఆ రోజు బాగా లేట్ అయ్యి 8 దాకా అయితే మూవ్ అవ్వలేదు. అప్పటిదాకా కూడా అది చెన్నై పోర్ట్లోనే ఉంది. ఇది వచ్చేసరికి వాష్రూమ్ బాగా చిన్నవి, నీట్గా ఉన్నాయి కానీ బాగా చిన్నవి. కొంచెం హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. బాగా చిన్నగా ఉన్నాయి వాష్రూమ్స్ వచ్చేసరికి.
ఈ వీడియోని అయితే నేను ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో దీని కంటిన్యూషన్ అయితే నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఒకే వీడియోలో అయితే లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా అయితే వీడియోస్ని అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను అప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.